మన మిత్రుడు గ్రంథాలయం చైర్మన్, ఇక్కడ చదువుకోవటానికి విద్యార్థులు బాగున్నారు, గ్రంథాలయం కావాలన్నారు, యువకులు గ్రామస్తులు మేము రూమ్ ఇస్తాము, గ్రంథాలయం చేయమని చెప్పారు. తప్పనిసరిగా తొందరలో గ్రంథాలయం కూడా స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా రైతులు ఏదైతే చిన్న చిన్న లోన్లు రాక, రైతు బంధు రాక, ఏదైతే రైతు భరోసా ఇవన్నీ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారో దాన్ని ఎందుకు వస్తలేదు, పాస్బుక్లు ఒకటి, ఆధార్లు ఒకటి, ఇనిషియల్ ఒకటి తప్పు పడ్డాయి కాబట్టి ఇప్పటికైనా అవన్నీ రెక్టిఫై చేసుకుంటే అంటే ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం, భవిష్యత్తులో ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. కాబట్టి తహసీల్దార్ చెప్పాను, మీరు కూడా అందరు కూర్చుండి ఎక్కడే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇస్తే అవన్నీ సార్ట్అవుట్ చేద్దాం.